ములుగు మండలం వివర్స్ కాలనీలో మరి భూకంపం వచ్చినట్టుగా బీరువాలు బోళ్ళన్నీ ఊగేచోటికి భయంతో బయటకు వచ్చినాం. బయటకు మా ఇల్లు అయినా ఇంకా వేరే ఇల్లు కూడా ఉంది, అందరూ బయటకు వచ్చినాం. మాకు ఇది మాకు దాన్ని భయాందోళనతో గురవుతున్నాం. మరి మేము ఏం చేయలేక మాకు దిక్కు దోస్తలేదు, భయం అవుతుంది. మరి ఇళ్ళలో ఉండాలన్నా భయపడుతుంది. కాబట్టి మేము మా చుట్టాలకు ఫోన్ చేస్తే మరి దేవేరిపట్నం, పత్తిపల్లి, మరి అన్ని ఊర్లలో పోతే మాకు కాదు మాకు అందరూ అదే వాయిస్ అంటున్నారు. మరి మాకు ఏం తోస్తలేదు, భయాందోళనకు గురవుతున్నాం. దయచేసి దీన్ని ఈ ప్రభుత్వం ఏదైనా మమ్మల్ని ఏదో రకంగా కనిపెట్టి సాయం చేయగలరని.
7:27 సుమారు 7:27, 7:30 సుమారుకు కమలాపూర్లో ప్రజలంతా భయభ్రాంతులకు గురైనరు. ఇంట్లో ఉన్నటువంటి బోళ్ళు, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా భయభ్రాంతులతో బయటకు ఉరికొచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. 2 సెకండ్లు భూకంపం వచ్చినట్టుగా భూకంపమే అని మేము అందరం కూడా బయటకు వచ్చినాం. భూమి కంపించి 2 సెకండ్లు కనుక ఇంకొక 2 సెకండ్లు వస్తే ప్రాణ నష్టం జరిగేది. ఇది ఈ కమలాపూర్ ప్రజలు భయభ్రాంతుల్లో ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ ఏం జరుగుతుందో ఏం పోతుందో కానీ మరి ఇట్లాంటి సంఘటనలు జరిగే ముందు సైంటిస్టులు ఏం చేస్తారు, మరి ఇక్కడ ఏం జరుగుతుందో కూడా అందరికీ తెలిసే విధంగా ముందస్తుగా మరి ఇక్కడ తెలిసే విధంగా ఉండాలి. ఈ భూకంపం వచ్చింది 100% ఇంకొక 2-3 సెకండ్లు కనుక వచ్చినట్టయితే అతి భారీ నష్టం జరిగేది. మరి ఈ భారీ నష్టానికి ఎవరు మూల్యం చెల్లించునో ఏం కాదో తెలియకపోయినా కానీ ఇప్పటికైతే ఇంకా ప్రజలు భయభ్రాంతులనే ఉన్నారు.
ములుగు జిల్లా కేంద్రంలోని ములుగు గ్రామంలో ఆదర్శ నగర్లో ఈరోజు ఉదయం 7:30 నేను ఇంట్లో కూర్చొని న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నా. ఒక సెకండ్ పాటు 2 సెకండ్లు ఇట్లా భూమి కంపించినట్టు అయింది. బిల్డింగ్ అంతా ఊగినట్టు అయింది. భయపడి బయటికి వచ్చినాం, ఏం జరుగుతూ ఉందని. మనకి ఇప్పటివరకు భూకంపం అనగా విన్నాం కానీ చూడలేదు. ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. భయభ్రాంతులకు గురై బయటికి రావడం జరిగింది. వచ్చేసరికి మా చుట్టుపక్కల నైబర్స్ కూడా రోడ్ ఎక్కడం జరిగింది. అందరూ దాదాపు ములుగు అందరినీ ఫోన్ చేసి తెలుసుకుంటే ములుగు మొత్తంలో భూకంపం వచ్చినట్టు నిర్ధారణ అయిందండి.
ఈరోజు ఉదయం 7:30కు ఒక అరక్షణం పాటు భూమి కంపించినట్టుగా అయింది. మేము కూర్చున్న వాళ్ళం ఇట్లా సొలిగినట్టుగా అయిపోయింది. పడుకున్న వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడి అకస్మాత్తుగా లేచినాం. భయాలందరూ గురైనాం. అందరం ఇంట్లో నుంచి బయటికి ఉరికి వచ్చేసినాం. పిల్లలు పెద్దలు అందరూ బయటకు వచ్చినాం. అందరం ఒక 10-15 నిమిషాల పాటు ఏం జరిగిందో అర్థం కాక ఇట్లా ఎందుకు అయిందని చర్చించుకుంటే ఇది భూకంపమే అనే ఆలోచన వచ్చేసింది. ఇలా ఎప్పుడో మా చిన్నప్పుడు మా తండ్రులు చెప్పారు, ఎప్పుడో 50-60 ఏళ్ళ క్రితం ఒకసారి ఇలా వచ్చిందని. మళ్ళీ ఇది మేము చూడడం, అందుకే కొంచెం భయాన్ని అయింది, వచ్చినాం. ఇప్పుడైతే ఏం లేదు, అందరం ఓకే.
మహబూబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాద్ జిల్లా హస్తినాపురం కాలనీ వాస్తవ్యులమైనటువంటి మేము, వాంక్రోత్ రమేష్ నా పేరు. హస్తినాపురం కాలనీలోని 7:24 సమయంలో భూమి మొత్తం కంపించినట్లు అనిపించి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, సోఫాలు అన్నీ కూడా వైబ్రేషన్కు గురి కావడం జరిగింది. ఇది గమనించినటువంటి మేము దాదాపుగా ఒక 10-15 సెకండ్ల పాటు భూమి మొత్తం కూడా కంపించినట్లుగా అనిపించింది. ఈ కంపించినటువంటి ఈ సమయంలో ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా భయానికి గురై, భయభ్రాంతులకు గురై ఇంట్లో నుండి ఒక్కసారిగా బయటికి పరిగెత్తుకొని రావడం అనేటువంటిది జరిగింది. ఏందా అని గమనిస్తే బయటికి వచ్చినటువంటి తర్వాత కూడా ఇల్లు, ఇంటికి ఉన్నటువంటి గేటు ఇవన్నీ కూడా వైబ్రేషన్కు గురై ఒక రకమైనటువంటి శబ్దాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ఏంటా అని తేతుకునే లోపే భూకంపం వచ్చినట్లుగా నిర్ధారించుకున్నాము. అదే సమయంలో మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై ఒకటేసారి.
రైట్, ఇక తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు కలకలం రేపుతున్నాయి. ఏపీ, తెలంగాణలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. హైదరాబాద్, హన్మకొండ, వరంగల్ సహా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో దాదాపు 2 సెకండ్ల పాటు భూమి కంపించింది. అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెంలోని పలు ప్రాంతాల్లో 7 నిమిషాల 28 సెకండ్ల పాటు భూమి కంపించింది. అటు ఏపీలోనూ 2 సెకండ్ల పాటు భూ ప్రకంపనలు వచ్చాయి. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, గంపలగూడెం, విస్సన్నపేట పరిసర ప్రాంతాల్లో భూమి కంపించింది. ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి ప్రజలు ఒక్కసారిగా బయటకు పరుగులు తీశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్.
సువర్ణ, ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భూ ప్రకంపనలు ఉదయం పూట 7:27 నుంచి 28 నిమిషాల మధ్య కాలంలో 5 సెకండ్ల పాటు భూమి స్వల్పంగా కంపించింది. ఇది రెక్టార్ స్కేల్ పై 5.3గా నమోదైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా గోదావరి బెల్ట్ పరివాహక ప్రాంతంతో పాటు గోదావరి బెల్ట్ పరివాహక ప్రాంతంలోని భద్రాచలంతో పాటు మణుగూరు ఏరియా ప్రాంతం వరకు కూడా కొంత భూమి స్వల్పంగా 5 సెకండ్ల పాటు కంపించిన పరిస్థితి కనబడుతుంది. మరోపక్క కొత్తగూడెం, మణుగూరు, బూర్గంపాడు ప్రాంతాల్లో, భద్రాచలం టౌన్ లో కూడా చాలా చోట్ల గోల్డ్ బెల్ట్ ఇల్లందు నియోజకవర్గ పరిధిలోని కోయగూడెం, టేకులపల్లి ప్రాంతాల్లో కూడా మణుగూరు, సింగరేణి ఓసీలు ఉన్న ప్రాంతాల్లో పూర్తిగా స్వల్పంగా కంపించిన పరిస్థితులు కూడా. దాంతోపాటు ఖమ్మం పట్టణంలో కూడా పలు ప్రాంతాల్లో కూడా ఖమ్మం పట్టణంలోని బైపాస్ రోడ్డు, దాంతో పాటుగా ముస్తాఫా నగర్, సిరా మిల్స్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల కూడా మొత్తం ఖమ్మం పట్టణం జిల్లా వ్యాప్తంగా కూడా 5 సెకండ్ల పాటు భూమి స్వల్పంగా కంపించింది. దీంతో ప్రజలు కూడా భయాందోళన గురైన ప్రజలు కాస్త ఒక్కసారిగా ఇళ్ల నుంచి బయటికి వచ్చారు. సీసీ కెమెరా దృశ్యాలలో కూడా స్పష్టంగా మనం బూర్గంపాడులో కూడా కనపడుతుంది. భద్రాచలంలో ఇంటి సీసీ కెమెరా ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరా దృశ్యాల్లో కూడా 5 సెకండ్ల పాటు స్వల్పంగా కంపించింది. దాంతో పాటుగా బూర్గంపాడు మండల కేంద్రంలో సుమారు ఒక 4-5 ఇళ్లలో మాత్రానికి ఇళ్లకు బీటలు కూడా పారిన పరిస్థితులు, బీటలు పారి పగుళ్లు కూడా వచ్చిన పరిస్థితి కనపడుతుంది. మరోపక్క చాలా ప్రాంతాల్లో కూడా ఇళ్లలో నుంచి ప్రజలంతా ఒక్కసారిగా భయాందోళనకు గురై ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో బయటకు వచ్చి కూడా ఆ ఇళ్ల నుంచి బయటకు వచ్చిన పరిస్థితిని, ఒక పక్క ఇళ్లలో ఉన్న సామాన్లు కూడా వస్తువులన్నీ కూడా కింద పడిపోవడంతో ప్రజలంతా అప్పుడే స్కూళ్ళకు పిల్లలను తయారు చేస్తున్న క్రమంలో ఏం జరుగుతుందో తెలియని పక్క జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా 20 ఏళ్ల కాలంలో ఎప్పుడు కూడా ఇలాంటి భూకంపాలు రాలేదంటూ మాత్రానికి అధికారులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి. 20 ఏళ్ల కాలంలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో అసలు రాలేదు. 5.3 రెక్టర్ స్కేల్ పై రికార్డుగా భూకంపం నమోదైనట్టు కూడా చెప్తున్న. మరోపక్క గోదావరి బెల్ట్ పరివాహక ప్రాంతమైన భద్రాచలం, మనుగూరుతో పాటు భద్రాచలం పట్టణం, దాంతో పాటుగా సింగరేణి బెల్ట్ అయిన కొత్తగూడెం, ఇల్లందు, మణుగూరు, సత్తుపల్లి ప్రాంతాల్లో కూడా ఓసీలు ఉంటాం. ఓసీల్లో కింద 40 మీటర్ల కింద 40 కిలోమీటర్ల కింద కూడా ఎర్త్ కేక్స్ వచ్చినట్టు కూడా భూకంపం వచ్చినట్టు కూడా చెప్తున్నారు అధికారులు. దాంతోపాటు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా భూమి కంపించింది. ప్రజలంతా ఒక్కసారిగా భయాందోళన గురైనారు. ఈ సుమారు 20 ఏళ్ల కాలంలో కూడా ఖమ్మం జిల్లాతో పాటు ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కానీ ఇటు మధిర ప్రాంతాల్లో కూడా ఎప్పుడు కూడా భూకంపాలు వచ్చిన దాఖలాలు లేవు, ఆ ఆనవాళ్లు కూడా లేవంటూ మాత్రానికి ప్రజలు కూడా చెప్తున్న ప్రశ్న ఒక్కసారిగా ప్రజలంతా కూడా భయాందోళనకు గురైన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. Swarna.
Right, thank you for the updates Rajinikanth.